Mass Maharaja Raviteja గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఎంతో కష్టంతో సినిమా ఇండస్ట్రీలో ఒక హీరోగా ఒక అత్యున్నత స్థానం సంపాదించుకున్న వ్యక్తి. ఇప్పుడు ఆయన సినిమా థియేటర్ బిజినెస్లో కూడా ఎంటర్ అయ్యారు. అంతకుముందు Asian Mahesh Babu A M B, triple A Asian Allu Arjun లాగే ఈయన కూడా ఏషియన్ రవితేజ. వనస్థలిపురంలో ఏషియన్ రవితేజ ఏఆర్టీ మూవీస్ అని ఒక మాల్ రీసెంట్గా పెట్టారు. అయితే ఆ మాల్ను చూపించడానికి మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. ప్రజెంట్ మూవీస్ అయితే అన్ని స్క్రీన్లోనే స్టార్ట్ అయినాయి. ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది. మిగతా మిగతా ఫ్లోర్స్ ఏమైనా అంటే ఇంకా షాప్స్ మిగతా అన్నీ ఇంకా ఓపెన్ అవ్వలేదు, తొందరలోనే ఓపెన్ అవుతాయి. ఇక్కడ వనస్థలిపురం ఆ ఏ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి ఎంటర్టైన్మెంట్ మాల్ కావచ్చని మీకు ఒకసారి వెళ్తే అర్థమైపోతుంది. త్వరలోనే ఇంకా ఆ మాల్లో కూడా అస్సలు ఖాళీ ఉండదు అనిపిస్తుంది. లోపల అన్ని ఫ్లోర్లు అయితే భలే భలే ఉన్నాయి. బయట సైడ్ అయితే అదిరిపోయింది. నైట్ టైం చూస్తే ఇంకా మామూలుగా ఉండదు, ఇంకా ఎంజాయ్మెంట్ చాలా బాగుంటుంది. మీరు కూడా వెళ్ళండి.